హలో ఎవ్రీవన్, ఈరోజు రెసిపీ వచ్చేసి అయితే చికెన్ కర్రీ అండి. ఇలా చేశారంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక అర కేజీ వరకు అయితే చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా 3-4 సార్లు వాష్ చేసుకొని ఉప్పు పసుపు వేసి కూడా వాష్ చేసుకోండి ఒకసారి, నీచు వాసన రాదు. ఆ తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్ల కారాన్ని, రుచికి తగినంత ఉప్పుని, అలాగే 2 టీ స్పూన్ల ధనియాల పౌడర్ని, అర టీ స్పూన్ పసుపుని, ఇందులోకి 2 టేబుల్ స్పూన్లంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోండి. 1 టీ స్పూన్ చికెన్ మసాలా, అలాగే పావు టీ స్పూన్ మిరియాల పొడి, అరకప్పు పెరుగుని, అరచెక్క నిమ్మరసాన్ని పిండుకొని, నిమ్మరసం ఇష్టం లేని వాళ్ళు కంప్లీట్గా పెరుగునైతే వేసుకొని ముక్కలకు పట్టేలా బాగా కలుపుకొని, ఇప్పుడు ఇందులోకి 3 కట్ చేసిన పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని అరగంట వరకు అయితే పక్కన పెట్టుకొని, టైం లేని వాళ్ళు అప్పుడే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరో పక్క స్టవ్ పై గిన్నెను ఉంచుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని, హోల్ బిర్యానీ మసాలాని కూడా వేసేసుకోండి. అలాగే పొడుగుగా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు వేయించుకోవద్దండి, త్వరగా అయితే మాడిపోతాయి, మళ్ళీ స్మెల్ వచ్చేస్తుంది కర్రీ మొత్తం మాడు వాసన. ఉల్లిపాయలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసి ఒకసారి కలుపుకొని చికెన్ని హీట్ అవ్వనివ్వాలి. చికెన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజ్ టమాటోల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేసేసుకోండి. టమాటో ముక్కలు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక్క 10 నిమిషాల పాటు చికెన్లోంచి వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ బాగా మగ్గించుకోవాలి. ఇలా వాటర్ రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనకి గ్రేవీకి తగినంత వాటర్ని ఇందాక మనం మసాలా కలిపి పెట్టుకున్న గిన్నెలోకి అయితే వేసేసుకొని ఒకసారి మసాలా మొత్తం క్లీన్ చేసుకొని ఇందులోకి అయితే వాటర్ని యాడ్ చేసుకొని మరొక్కసారి కలుపుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ముక్క బాగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఇలా కంప్లీట్గా చికెన్ కుక్ అయిన తర్వాత ఒకసారి గ్రేవీ కన్సిస్టెన్సీ చెక్ చేసుకోండి. ఎందుకంటే మరీ చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్క పడుతుందండి. అందుకే కొంచెం లూజ్గా ఉన్నప్పుడే మనం ఇందులోకి కొద్దిగా కసూరి మేతిని క్రష్ చేసి వేసుకోండి. కసూరి మేతి టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు అలాగే ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని కూడా వేసేసుకొని మూత పెట్టుకొని ఒక్క 10 నిమిషాల పాటు అలా వదిలేయండి. కాస్త సెట్ అయిన తర్వాత టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్లోకి, చపాతీలోకి, బగారా రైస్లోకి అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Follow for more videos guys. Bye.